హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆ kakarakaya curry అండి. అదేనండి బోడకాకరకాయ. మా ఊర్లో అయితే మేము బోడకాకరకాయ అని పిలుస్తాం. మరి మీ విలేజెస్లో ఏమని పిలుస్తారైతే నాకైతే కామెంట్ అయితే చేయండి. మరి ఈ bodakakarakaya curry ఎలా చేసుకోవాలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో నేనైతే చూపిస్తాను. ఇదైతే పాలు పోసి కూడా వండుతారని తెలిసిందండి. కానీ మా చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళు మాకు ఇలాగే ఫ్రై చేసి పెట్టడం వల్ల ఏమో తెలియదు కానీ మాకైతే ఇలా ఫ్రై చేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళందరూ ఇలాగే ఇష్టపడతారు. మరి ఈ ఆ కాకరకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఇది ఇప్పుడైతే చూసేద్దాం. నేనైతే ఇవైతే కొనడానికి కొంచెం ఎక్కువ రేటే పడుతుందండి, కానీ నాకు తక్కువగానే వచ్చేసాయి. అందుకోసమే ఒకవేళ నేను ఎక్కువగా ఉన్నా కూడా ఒక 2 వెజిటేబుల్స్ అయితే తగ్గించుకొని ఇవి కొనడానికి ప్రయత్నిస్తాను. నా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు గడ్డికి వెళ్ళి గేదెలను కాయడానికి వెళ్ళి అయితే ఆ పొలాల్లో అయితే కోసుకొని వచ్చేవాళ్ళు. అలా మాకు ఈ కర్రీ ఇష్టమైపోయిందనమాట. మరి ఈ ఆకాకరకాయలను అయితే శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా ముక్కలు అయితే చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత దీనికి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఒక 2-3 ఎక్కువగా కోసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్నారంటే మనం కర్రీ చేసుకోవడానికి ఈజీగా అయిపోతుందనమాట. ముందుగానే నేను ఈ ఆకాకరకాయ ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే పచ్చిమిర్చిని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. దీనికి ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. రెగ్యులర్గా వేసుకున్న దానికంటే ఒక 2 స్పూన్స్ ఎక్కువగా వేసుకోండి. నేనైతే ఒక 4-5 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి, అలాగే పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, పచ్చనపప్పు, మినపప్పు ఇలా ఏముంటే అవి వేసుకోండి. ఆ తర్వాత 2 నిమ్మలు కరివేపాకు వేసుకోండి. ఆ తర్వాత కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి ఇలా వేసుకొని ఒక 2 నిమిషాలు వీటన్నింటిని బాగా ఫ్రై చేయండి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా వేయగానే 2-3 సెకండ్ల తర్వాత వెంటనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆకాకరకాయ ముక్కలు కూడా వేసుకోండి. ఎందుకంటే ఆనియన్స్ తొందరగా వేగిపోతాయి కాబట్టి రెండు కలిపి వేసుకుంటే వీటితో పాటు అవి కూడా సమానంగా ఫ్రై అవుతాయని ఇలా వేసుకోండి. ఒక నిమిషం మూత పెట్టండి. కొంచెం ఉడకబట్టినట్టు అనిపించిన తర్వాత మూత తీసేసి దానిలోకి ముక్కలు కొంచెం త్వరగా ఫ్రై అవ్వడానికి ఒక స్పూన్ పసుపు, అలాగే హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ ముక్కలకి పట్టే మందం వేసేసి ఒకసారి ఈ రెండింటిని బాగా మిక్స్ చేయండి. తర్వాత మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టి ఉడికించుకోండి. చూడండి, ముక్క కొంచెం ఉడుకు పట్టింది అన్న తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇక మూత పెట్టకండి. మూత పెట్టకుండా ఫ్రై చేస్తే మనకి ఫ్రై అనేది విడివిడిగా పొడి పొడిగా చూడండి ఇలా గిన్నెకి సగానికి ఉన్న ముక్కలు చూడండి ఆఫ్ అయిపోయాయి కదా. ఇలా మంచిగా విడివిడిగా ఫ్రై అవుతాయి అన్నమాట. మూత పెడితే మనకి ఉడికిపోయినట్లుగా అయిపోయి కూర మెత్తగా అయిపోతుంది అనమాట. కాబట్టి మూత పెట్టకుండా ఒక నిమిషం మగ్గించుకుంటే చూడండి ఆయిల్ కూడా మనకి సపరేట్గా వచ్చేసింది అనమాట. ఇది ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఒకసారి మనం ముందు వేసుకున్నాం కదా, అది గమనించుకొని వేసుకోండి, లేకపోతే ఎక్కువైపోతుంది అనమాట. ముక్కలకి వేసాం కదా ఫస్ట్, అదే ఆలోచించుకొని వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా కారం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ రెండింటిని రెండు వేసిన తర్వాత ఒక్క నిమిషం ఆ పచ్చివాసన పోయే వరకు కారం ఒక్క నిమిషం అలా వదిలేసేయండి. కలిపేసిన తర్వాత అంతే అండి, ఇక మూత కూడా పెట్టవసరం లేదు. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో ముక్కలు అనేవి. నేనైతే ఈ కూర చేసే, ఈ కూర అనే కాదండి, ఏ కూర అయినా మనం పర్ఫెక్ట్గా దగ్గరుండి చేసుకుంటే మాడిపోకుండా, ప్రత్యేకంగా అయితే నేను ఈ కూర దగ్గర నుంచి కదలనండి, నాకు అంత ఇష్టం ఈ కూర. ఎక్కడ ఖరాబ్ అవుతుందో మాడిపోతుందోనని దాని దగ్గరే ఉండి చేసుకుంటాను అనమాట. అంత ఇష్టం ఈ కూర అంటే నాకు. దీన్ని మట్టికి ఒక్క నిమిషం అలా పక్కకు జరిగి మర్చిపోయారంటే ఆ కూర టేస్ట్ అంతా మారిపోతుందండి. వేరే కూరలు ఎలా ఉంటాయో నాకైతే తెలియదు, ఇది మాత్రం నేను ఒకసారి అనుభవించానమాట. అలా పక్కకెళ్ళి ఇలా వచ్చేవరకు కొంచెం మాడబట్టిన ఆ కూర అనేది టేస్ట్ పోతుంది, గ్యారంటీ పోతుంది. అందుకోసం దగ్గరుండి కొంచెం ఓపికతో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదండి ఎంతో సింపుల్గా ఆ కాకరకాయ ఫ్రై. మరి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye friends.
You know. You know.